జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాశ్రమాశ్రితాభైరాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, మంజువాణి ఛానల్ వీక్షకులారా, ముందుగా మనందరికీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్యమంగళాశాసనాలు ఉండుగాక. ఈరోజు sundarakanda అంతర్గత 12వ సర్గలో ఉన్నటువంటి ఒక శ్లోకం ద్వారా మనందరం కూడాను కలుసుకుందాం అనుకున్నాం. ఆ శ్లోకం యొక్క అర్థం తెలుసుకొని sundarakanda నిజ జీవితంలో ఏ విధంగానైతే స్ఫూర్తి నింపుతుందో మనకు తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తి సుగ్రీవాజ్ఞగా బయలుదేరి సీతాన్వేషణ చేస్తూ చాలా కష్టనష్టాలను ఎదుర్కొని చివరికి లంకకు చేరి లంకిణీ భంజకాజరమః, లంకిణిని గర్వం అణిచిన వాడై ఆ తర్వాత లంకలోకి వచ్చి అనేక గృహాలు, రాజప్రాకారాలు, రాజప్రాసాదాలు, శయ్యామందిరాలు అన్నీ వెతుకుతూ, తోటలు అవన్నీ కూడా వెతుకుతూ సీతా అమ్మవారు జాడ కనిపించక కొంచెం ఒకంత నిరాసక్తతకు గురైనటువంటి వాడై బాధపడుతూ ఉంటాడు. ఇది 12వ సర్గలో ఉంది. నేను సీతా అమ్మవారి యొక్క జాడను కనుక్కోకపోతే నేను సముద్రం ఆవలి ఒడ్డుకు వెళ్ళిన తర్వాత అంగదాది జాంబవాది వానర వీరులంతా కూడాను బాధపడతారు. తద్వారా సుగ్రీవుడికి తెలుస్తుంది. సుగ్రీవుడి ద్వారా రామచంద్రమూర్తికి, రామచంద్రమూర్తి కూడాను బాధపడతాడు. రామచంద్రమూర్తి లేకపోతే కోసల రాజ్యం, అయోధ్య దేశం లేదు, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ముందుగా జాంబవతుడు మొదలగు వానర వీరులంతా కూడాను ప్రాయోపవేశం చేస్తారు అని బాధపడుతూ ఉంటాడు. అటువంటి సమయంలో మనకు 12వ సర్గలో ఒక దివ్యమైన శ్లోకాన్ని వాల్మీకి మహర్షి మనకు అనుగ్రహించాడు. దాన్ని మనం ఈరోజు మననం చేసుకుందాం ఒక్కసారి. అనిర్వేద శ్రియోమూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తకః. పురుషుడు అనేటువంటి వాడికి ఏమి ఉండాలి? ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఉద్యోగం అంటే చేసేటువంటి ఉద్యోగం, వ్యాపారం, వృత్తి కాదండి. ఉద్యోగం అంటే ప్రయత్నం అని అర్థం. పురుషుడు అనేటువంటి వాడు, కార్యార్థి అయినటువంటి వాడు, సంకల్పధారణ చేసినటువంటి వాడికి ప్రయత్నం ఉండాలి. ఆ ప్రయత్నం ఏ పూర్వకంగా ఉండాలి? ఉత్సాహంగా ఉండాలి. సాధకుడు పురుషుడు ఎవడైనా సరే ఉత్సాహంగా ఉండాలి. ఆ ఉత్సాహం సంపదకు మూలం. ఆ ఉత్సాహం వల్ల పరమ అద్భుతమైనటువంటి సుఖం లభిస్తుంది. కనుక నిరంతరం కూడా ఉత్సాహాన్ని ధారణ చేసినటువంటి వారికి కార్యాటంకత ఉండదు అని చెప్పేసి ఆంజనేయ స్వామి తనలో తను స్ఫూర్తి నింపుకున్నవాడై తిరిగి సీతా అమ్మవారి జాడ కనుక్కోవడానికై ఉత్సాహంతో, అపరిమితమైన ఉత్సాహంతో బయలుదేరి వెళ్తాడని ఈ శ్లోకం యొక్క అర్థం. మళ్ళొక్కసారి ఆ శ్లోకాన్ని మననం చేసుకుందాం.
అనిర్వేద శ్రియోమూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తకః. మనందరికి కూడాను రామచంద్రమూర్తి అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల నిజ జీవితంలో నిత్యం కూడాను ఉత్సాహాన్ని ఆ ప్రభు రామచంద్ర ప్రభు ఆంజనేయ స్వామి అనుగ్రహించి తద్వారా మన నిత్య జీవితంలో ఉత్సాహం ద్వారా అనేక విజయాల్ని ప్రసాదాలించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.